Friends, welcome back to our channel. Bhola శంకరుడు అభిషేక ప్రియుడు. మనస్ఫూర్తిగా నమస్కారం చేసి అభిషేకం చేస్తే చాలు, భక్తులను అనుగ్రహించడంలో ముందుంటాడు. అయితే ఇక్కడ శంకరుడికి అభిషేకాలు కూడా అవసరం లేదు, కేవలం గ్లాసుడు నీళ్లు పోస్తే చాలట. ఇక ఆలస్యం చేయకుండా అది ఎక్కడో ఇప్పుడు తెలుసుకుందాం. తలపై గంగమ్మను పెట్టుకున్న పరమశివుడికి అభిషేకం అంటే ఎంతో ప్రీతి. అందుకే ప్రత్యేక పూజలు అవసరం లేదు, అభిషేకం ఒక్కటి చేస్తే చాలు, భోలా శంకరుడు కరిగిపోతారట. ముఖ్యంగా కొన్ని సమస్యల్లో చిక్కుకున్న వారు అవి తీరాలన్నా, కోరికలు నెరవేరాలన్నా భూతేశ్వర్ నాథ్ ఆలయం సందర్శించి స్వామివారికి ఒక గ్లాసు నీటితో అభిషేకం చేస్తే చాలట. ఛత్తీస్గఢ్ రాష్ట్ర రాజధాని రాయ్పూర్కి దగ్గరలో ఉన్న గరియాబంద్ జిల్లాలోని మరోడా గ్రామంలో భూతేశ్వర్ నాథ్ ఆలయం ఉంది. చుట్టూ దట్టమైన అడవులు, అందమైన వాతావరణం మధ్యలో స్వామివారు లింగ రూపంలో కొలువై ఉన్నారు. ఈ ఆలయంలో 18 అడుగుల ఎత్తు, 20 అడుగుల వెడల్పులో శివలింగం దర్శనమిస్తుంది. ఈ శివలింగం ఏటా 6 నుంచి 8 అంగుళాలు పెరుగుతుంటుందని, అందుకే రెవెన్యూ శాఖ అధికారులు ఏటా శివలింగం ఎత్తును రికార్డు చేస్తారని స్థానికులు చెబుతారు. మంది భక్తులు పూజలు చేస్తూ ఉంటారు. సమస్యల్లో ఉన్నవారు అవి తీరాలని మొక్కుకుంటూ గ్లాసుడు నీళ్లు శివలింగంపై పోస్తారట. మహాశివరాత్రి కార్తీక మాసంలో ఈ ఆలయానికి భక్తుల తాకిడి అధికంగా ఉంటుంది. వందల ఏళ్ల నాటి భూతేశ్వర్నాథ్ ఆలయానికి ఎంతో చరిత్ర ఉంది. జమీందారీ వ్యవస్థ ఉన్న సమయంలో గరియాబంద్ ప్రాంతంలో శోభా సింగ్ అనే జమీందారు ఉండేవాడు. మరోడాలో వ్యవసాయం చేస్తూ ఉండేవాడు. ఒకరోజు సాయంత్రం తన పొలానికి వెళ్ళి వస్తుండగా ఎద్దు రంకెలు, సింహం గాండ్రింపు శబ్దాలు వినిపించాయి. ఈ విషయాన్ని గ్రామస్తులకు తెలియజేయడంతో అంతా అక్కడకు చేరుకున్నారు. అక్కడ కేవలం మట్టి దిబ్బ మాత్రమే ఉంది. అందులోంచి శబ్దాలు వినిపిస్తున్నట్లు గుర్తించారు. దానికి చాలా మహిమ ఉందని భావించి అప్పటి నుంచి వారంతా శివలింగంగా భావించి పూజించడం ప్రారంభించారు. అప్పటి నుంచి శివలింగం పెరుగుతూ ఇప్పుడు 18 అడుగులకు చేరిందని చెబుతారు.